ఇక కిట్టు, అమ్మా నువ్వేమీ అనుకోనంటే నాదొక సలహా. ఇంతకు ముందు నువ్వు శౌర్యకి ముక్కు పుడకిస్తానని మాటిచ్చావు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ పని చేయి అని అడుగుతూ ఉంటాడు. నీ పేరు నిలబెడతానన్నమ్మా అని శౌర్య అంటుంటే, నువ్వు నిలబెడతాను అన్నావంటే పడగొడతావని అర్థం అని చింటూ అనటంతో ఇక నిహారిక కిట్టు వాళ్ళు చాలా కోపంగా చూస్తూ ఉండగా, ఒరే రివర్సు నువ్వు నోరుమూయి అని లావణ్య అరుస్తూ ఉంటుంది. It's true అత్త అని చింటూ అంటాడు. నిహారిక కంటే ముందు ఈ శౌర్య, దీని చేతికి ఆ విలువైన ముక్కుపుడక అందిందంటే సర్వనాశనం అని పెద్దరాజు అంటూ ఉండగా, ముక్కుపుడక విషయం గురించి ఇక ప్రస్తావించడం అనవసరం, ఇక్కడితో వదిలేయండి అని ప్రసాదరావు అంటూ ఉండగా, వదిలేయండి వదిలేయండి అని మీరు అనబట్టే ఇంత దూరం వచ్చింది. ఇంతకు ముందు కూడా వీళ్ళ స్వార్థం వల్ల అమ్మవారిని తాకట్టు పెట్టే వరకు వచ్చింది ఈ అవని అని వసంత అంటూ ఉండగా, ఇక అవని షాక్ అవుతూ చూస్తూ ఉండగా, అవునవును వీళ్ళ అగ కూతురు కోసమని విగ్రహాన్ని బయటకు పట్టుకుపోయింది. అదే విధంగా ఏదో రోజున ముక్కుపుడకని అక్షయ్కే సొంతం చేద్దామని ప్రయత్నం చేస్తారు, ఇంటి నుంచి బయటకు తరలిచ్చేస్తారని విపరీతమైన అనుమానం ఉంది మాకు అని నిహారిక, కిట్టు, లావణ్య, వసంత అందరూ తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా, నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగనివ్వను, ఇటువంటి పనులతో నాకు దగ్గర కావాలని ప్రయత్నం చేయకండి, నువ్వు ఏది చేస్తే అదే విగ్రహం దాని మహిమలు వచ్చేస్తాయని అనుకోవద్దు, 10 నిమిషాలు సమయం ఇస్తున్నాను, ఇక్కడ నుంచి అన్ని తీసేయి అని గట్టిగా అక్షయ్కి వార్నింగ్ ఇచ్చేసి వేదవతి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక అవని కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏ పాడు దృష్టి నీ మీద పడిందో, ఏ చెడు గ్రహం అత్తయ్యని పట్టుకుందో తెలియదు, కానీ నువ్వేం చేస్తున్నా మీ నానమ్మ దృష్టిలో చెడుగా కనపడుతున్నాయి అని కన్నీళ్లు పెట్టుకుంటూ అవని శేఖర్ అక్షయం తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటారు. అంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉండగా ఇక అమ్మవారి శక్తి వచ్చి అక్షయ పెట్టిన ప్రసాదంని ఆరగించేస్తుంది. అక్షయ పెట్టిన ప్రసాదం అక్కడ మాయమైపోతుంది. ఇక తర్వాత నిహారిక పెద్ద చార్ట్ బోర్డు మీద ఏవో రాస్తూ ఉండగా వసంత, లావణ్య, కిట్టు అక్కడ కూర్చొని చూస్తూ, కడుపుతో ఉన్నమ్మ కనక మానదు, ఆకలితో ఉన్నమ్మ తినక మానదు అని మన మధ్య జరగాల్సింది జరుగుతుంది కదా, పంతులమ్మలా ఈ పాఠాలు ఎందుకు నిహారిక అని వసంత అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో ఉన్న పోటీలకి నిహారిక చెప్పే పాఠాలు కూడా అంతే అవసరం వదిన అని లావణ్య అంటూ ఉండగా, ఏ నిహారిక రాయటం అయిపోయింది, ఇక మన మీద ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అందరం శ్రద్ధగా విందాం అని చెప్పేసంటూ, టీచర్ ఇక మీరు స్టార్ట్ చేయండి అని కిట్టు అంటాడు. అందరూ ఒకసారి బోర్డు వైపు చూడండి అని నిహారిక చెప్పగానే అందరూ బోర్డు వైపు చూస్తూ ఉంటారు. ఆ బోర్డు మీద జాతకం, ముక్కు పుడక, కోడలు అని ఏవేవో కొన్ని వర్డ్స్ రాసి, మన కుటుంబానికి కావాల్సిన 5 అంశాలు జాతకం, ముక్కు పుడక, కోడలు, వారసురాలు, అప్పగింతలు, అవునా అని నిహారిక అడుగుతూ ఉండగా అంతేగా అని ముగ్గురు అంటుంటే, ఇక ఇటువైపు చూసుకుంటే ఈ మధ్య కాలంలో నేను గమనించింది మొదటిది అక్షయ్ మీద కోపం. అక్షయ వేదవతి అత్తయ్య మొదట పరిచయమైనప్పుడు నెగిటివ్ యాంగిల్లో పరిచయం అయింది కాబట్టి అక్షయ్ మీద విపరీతమైన కోపం చూపించింది. రాధాకృష్ణ బాబు గారు చావు వంచుల వరకు వెళ్ళినప్పుడు ఆ పిచ్చ పీక్స్ కు వెళ్ళింది. ఇకపోతే రెండోది అక్షయ్ మీద ప్రేమ. అక్షయ్ది తనలాంటి జాతకమని తన వారసురాలని తెలిసినప్పుడు హద్దుల్లేని ప్రేమను చూపించి నెత్తిన పెట్టుకుంది. ఇక మూడోది ముక్కు పుడక ధారణ. శృతి మించిన కారణంగానే పల్లెటూరులో ముక్కు పుడక ఇస్తానని ప్రకటించింది అని నిహారిక లావణ్య వాళ్ళకి చెప్తూ ఉంటుంది.